ఇదేంది, ఐదు కేజీలు తరుగు తీస్తేనే సీఎంఆర్, తాలు తూకం వేస్తే మిల్లులకు తీసుకెళ్ళాం, కోత లేకుంటే క్వింటాల్కు అరవై ఏడు కిలోలు లేవి బియ్యం ఇవ్వలేం, నూకగా మారడంతో నష్టపోతున్నామంటున్న మిల్లర్లు పరుగు తీ తరుగు తీస్తే ప్రైవేటు ప్రైవేటుకు అమ్ముకుంటామంటున్నారు రైతులు. ఇగో ఒక కొత్త చిక్ చిక్కొచ్చి పడ్డది, ఎంతో చూడుర్రి. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తాలు తరుగు తీసి తూకం వేసిన వాటినే సీఎంఆర్కు తరలిస్తామని మిల్లర్లు చెప్తున్నట్టు తెలుస్తుంది. ఎండిన ధాన్యం పెద్ద మొత్తంలో కేంద్రాలకు రావడంతో తాలు లేకుండా ఉన్నదాన్ని మాత్రమే కాంటాకు వేయాలని సూచనలు చేస్తున్నట్టు సమాచారం. నేరుగా తూకం వేస్తే బస్తాకు ఐదు నుంచి ఆరు కిలోలు తరుగు కో కింద కోత పెట్టాలని, లేకుంటే ధాన్యం తీసుకెళ్లామని చెప్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. రైతుల నుంచి ధాన్యం సేకరణ సమయంలో ఎలాంటి తరుగు తీయొద్దని మంత్రులు, కలెక్టర్లు, పౌర సరఫరాల అధికారులు చెప్పినా మిల్లర్లు అయితే లెక్క చేయడం లేదు. ఒకవేళ తూకం వేసినా తాము మిల్లుల వద్ద ధాన్యం దించే ముందు తరుగు చేసి పరిగణలోకి తీసుకుంటామని బాహాటంగా చెప్తున్నారట. తాము క్వింటాల్కు ధాన్యం క్వింటాల్ ధాన్యం తీసుకెళ్తే అరవై ఏడు కిలోల బియ్యాన్ని లేవీగా ఇవ్వాల్సి ఉంటుందని, ఈ సీజన్లో పండిన ధాన్యాన్ని సీఎంఆర్ చేస్తే అరవై కిలోలు మాత్రమే బియ్యం వస్తున్నాయని చెప్తున్నారు. సో ఎక్కువగా ఎక్కువ వేడి కారణంగా బియ్యం నూకగా మారడంతో తాము నష్టపోతున్నామని, ధాన్యం తరుగు తీస్తే తమకు గిట్టుబాటు అవుతుందని మిల్లర్లు అంటున్నారు. తేమ శాతం విషయంలో కూడా కొర్రీలు పెడుతున్నట్లు కొనుగోలు కేంద్రాల నిర్వాహకులే చెప్తారు. సో వాళ్ళు ఏమంటారు అంటే, ఏంది కాల్ వస్తుంది చూడు, ఏమంటారు అంటే ఇది ఎక్కువ ఎండ బాగా కొడుతుంది కాబట్టి దాని ద్వారా దానివల్ల బాగా తరుగవుతుంది, మేము ప్రభుత్వానికి ఇవ్వాల్సినంత బియ్యం ఇవ్వలేకపోతున్నాం అని కూడా చెప్తున్నారు అన్నట్టు. ఇప్పటి వరకు ఏడు పాయింట్ ఆరు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ. ప్రభుత్వం ఈ సీజన్లో డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకోగా ఇప్పటి వరకు ఏడు పాయింట్ ఆరు సున్నా లక్షల ధాన్యం సేకరించారు. అందులో ఐదు పాయింట్ ఒకటి సున్నా లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం, రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు రకం ధాన్య ధాన్యం ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ డెబ్బై ఐదు వందల కొనుగోలు కేంద్రాలను అందుబాటులోకి తీసుకురాగా వాటిని జూన్ ముప్పై వరకు రైతులు ధాన్యం అమ్మకాలు చేసేలా ఏర్పాట్లు చేశారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తూకంలో తరుగు పేరిట కోతలు లేకుండా అధికారులు పర్యవేక్షిస్తున్నా తరుగు తీస్తేనే కాంటాలు వేస్తున్నారని రైతులు వాపోతున్నారు. మరోవైపు కొనుగోలు కేంద్రాల్లో కాంటాలు పూర్తయిన ధాన్యాన్ని తరలించేందుకు సరైన సమయంలో లారీలు అందుబాటులో ఉండటం లేదు. ధాన్యం సేకరణకు గన్నీ బ్యాగుల కొరత తెస్తుందేమో. సో ఇప్పటికే కొన్ని కొనుగోలు కేంద్రాల్లో గన్నీ బ్యాగుల కొరత ఉంది. బస్తాలు లేకపోవడంతో తూకం వేయడం ఆలస్యమవుతున్నది. అసలే అకాల వర్షాలు రైతులు భయపెట్టేస్తుంటే గన్ని సంచులు అందుబాటులో లేకపోవడం మరింత టెన్షన్కు గురవుతున్నారు. ఒకవేళ ధాన్యం తడిసిపోతే ఐదారు రోజుల వరకు ఎండబెట్టి తూకం వేయాల్సి వస్తుందని, దీంతో ధాన్యం బరువు తగ్గుతుందంటున్నారు. ఖమ్మం, సూర్యాపేట, కామారెడ్డి, గద్వాల, వనపర్తి జిల్లాల్లో జిల్లా పౌర సరఫరాల అధికారులు బస్తాలు కావాలని ఉన్నతాధికారులకు తెలిపారు. కొన్ని గ్రామాల్లో గన్ని బ్యా బస్తాల కొరతతో కొనుగోలు ప్రారంభించకపోవడం కేంద్రానికి ధాన్యం తెచ్చిన రైతులు ఇబ్బంది పడతారు. కొర్రీలు పెడితే ప్రైవేట్కి అమ్ముకుంటామని రైతులు అంటారు. ఇంతగానం మీరు ఇబ్బందులు పెడితే మేము ప్రైవేట్కి అమ్ముకుంటామని రైతులు అంటారట.
కొనుగోలు కేంద్రాల్లో మిల్లర్లు చెప్పినట్టు తరుగు పేరుతో బస్తాలు ఐదు కిలోలు కోత పెడితే ప్రభుత్వ కేంద్రాలకు ధాన్యం తరలించబోమని రైతులు హెచ్చరిస్తున్నారు. కాంట్రాక్టర్లు డీసీఎం ద్వారా ధాన్యం తీసుకొ తీసుకొస్తే గుట్టుగా వే బ్రిడ్జ్ వద్దనే కోత పడుతుందని, మళ్లీ కేంద్రాల్లో తరుగు తీస్తే తమకు మిగిలేది ఏమీ లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.